హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ ఈరోజు అయితే ఈ బ్యూటిఫుల్ sareeకి tassels అయితే వేసేసాను అనమాట. ఈ శారీ మొత్తం ఇలాగ పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో sareeకి తగ్గట్టుగా దానికి కూడా అందంగా tassels ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో అందుకే ఈ sareeకి అయితే ఇలాగ tassels వేసేసాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ tassels ఎలాగ వేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాము. సో దీనికైతే ఫస్ట్ వచ్చేసి ఈ sareeకి వేస్తున్నాను అనమాట. సో ఈ శారీ వచ్చేసి మనకి ఇలా పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. సో పళ్ళు మొత్తం ఇలాగ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. సో అందుకే ఇలాగా pink colour thread and green colour thread అయితే తీసుకున్నాను. సో మనం ఎప్పుడైనా సరే ఇలాగా మనము పళ్ళుకి వేసేటప్పుడు ఇక్కడ గ్రీన్ ఉంది కాబట్టి గ్రీన్ది కాకుండా నెక్స్ట్ ఇంకొక కలర్, శారీలో ఏ కలర్ అయితే కలుస్తుందో నెక్స్ట్ కలర్ ఆ కలర్ తీసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనకి ఏ డిజైన్ వేసుకున్నా కూడా లుక్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది, బాగా కనిపిస్తుంది అనమాట వేసే డిజైన్ ఏదైనా సరే. సో అందుకే ఫస్ట్ మనము సింగిల్ లైన్ వేస్తున్నాను నేను. సో సింగిల్ లైన్ కాబట్టి నేను సో ఫార్టీ రౌండ్స్ అయితే తీసుకోవాలి. సో అవి థ్రెడ్ సింగిల్ లైన్ కాబట్టి, అంటే సింగిల్ లైన్ ఏంటి ఏంటి అనేది మీకు తర్వాతకి అంటే ఈ శారీ కుచ్చు వేసేటప్పుడు మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. సో నేను ఫస్ట్ దానికి ఇలాగ ఒక బాక్స్ అయితే తీసుకుంటున్నాను. ఇది కొంచెం బిగ్ సైజ్ బాక్స్ అనమాట, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. సో ఈ బాక్స్కి నేను ఫార్టీ రౌండ్స్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చేసరికి one round, two, three, four, five, six, seven, eight, nine, ten. So ఇలాగా మొత్తం ఫార్టీ రౌండ్స్ అయితే వేసుకోవాలి దీనికి. సో ఇప్పుడైతే ఫార్టీ రౌండ్స్ అయిపోయాయి అనమాట. సో అయిపోయిన తర్వాతకి మనం ఈ థ్రెడ్ని సెవెన్ స్ట్రాండ్స్గా తీసుకుంటాం కాబట్టి సో ఫస్ట్ ఇక్కడ వరకు అయిపోయింది ఇది ఫస్ట్ ఫార్టీ థ్రెడ్స్. తర్వాత ఇక్కడ మనం కట్ చేయకుండా థ్రెడ్ని ఇలాగా ఫార్టీ రౌండ్స్ అయిపోయిన తర్వాత థ్రెడ్ని మళ్ళీ ఇలాగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకో దేనికైనా సరే మనం ఇలాగా చుట్టుకోవాలి. సో ఇలా మనం మళ్ళీ సెకండ్ టైము థర్డ్ టైం అలాగా సేమ్ ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వాలి. కానీ మనం ఫస్ట్ టైం ఒక్కసారి కౌంట్ చేస్తే చాలు, సో మళ్ళీ మళ్ళీ కౌంట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో ఇలాగా మొత్తం ఈ ఫస్ట్ ఫార్టీ రౌండ్స్ మనం తీసుకున్నప్పుడు ఎంతైతే ఉందో థ్రెడ్, ఆ థ్రెడ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇలాగ రౌండ్స్ అయితే వేసుకోవాలి. సో ఇలాగ మనం కొంచెం థ్రెడ్స్ మీకు ఎక్కువైనా తీసుకున్నా కానీ తక్కువ తీసుకుంటే మళ్ళీ మధ్యలో జాయింట్స్ వస్తాయి. సో అలా కాకుండా మీరు కొంచెం థ్రెడ్ ఎక్కువ తీసుకున్నా థ్రెడ్ మిగిలిన కుచ్చులోకి అయితే తీసుకోవచ్చు అనమాట. సో అలాగా మనం తీసుకోవడం వల్ల మనకి జాయింట్స్ అయితే ఉండవు. అండ్ ఇంకొకటి ఏంటంటే సింగిల్ లైన్కి అయితే ఫార్టీ వచ్చింది కదా, అలాగా మనము వేసే డిజైన్ని బట్టి ఈ స్ట్రాండ్స్ కూడా చేంజ్ అవుతుంటాయి అన్నమాట.
సో మనం వేసే డిజైన్ని బట్టి మనకి ఎన్ని స్ట్రాండ్స్ కావాలి అనేది ఇలాగా చుట్టుకుంటూ ఉండాలి. సో ఇలాగా మొత్తం సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే కంప్లీట్ అయింది సెకండ్ రౌండ్. సో కంప్లీట్ అయిన తర్వాతకి మళ్ళీ థర్డ్ రౌండ్కి మళ్ళీ ఇలాగే ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు త్రీ రౌండ్స్ అవుతాయి. ఇప్పుడు థర్డ్ రౌండ్ అనమాట. సో థర్డ్ రౌండ్ మళ్ళీ ఫస్ట్ దానికి తీసుకున్న దానికి మళ్ళీ ఇలాగే చుడుతున్నాను. ఇప్పుడు ఆ టూ రౌండ్స్ వేసిన థ్రెడ్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఇలాగ దీనికైతే ఇలాగ చుట్టుకోవాలి. సో ఇలాగ మొత్తం సెవెన్ స్ట్రాండ్స్ వచ్చేంత వరకు మనము ఇలాగ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. సో ఇప్పుడైతే సిక్స్ స్ట్రాండ్స్ అయిపోయాయి అనమాట. సో సిక్స్ స్ట్రాండ్స్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఇక్కడ థ్రెడ్ని అయితే ఇలాగ ఫోల్డ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంక దీనికే సెవెంత్ స్ట్రాండ్ ఇక్కడ నేను కట్ ఏం చేయకుండా ఇక్కడ నాట్ వేసుకుంటున్నాను అనమాట. సో ఏంటంటే దానివల్ల మనకి థ్రెడ్ ఈ థ్రెడ్ కొంచెం మిగిలిన మనకు ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి ఈ థ్రెడ్కి నేను ఇక్కడ నాట్ వేసేసుకుంటున్నాను. దీని తర్వాత ఇప్పుడు మనం sareeకి కుచ్చులు వేసేసుకోవడమే. సో నేను ఈ కుచ్చులు వేయడానికైతే నేను అల్లుకోవడానికి ఇలాగ రౌండ్ షేప్లో ఉన్న బాల్స్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. సో న్యూ డిజైన్ ఇది, అందుకే ఇది తెప్పించాను. సో ఇలాగా ఉన్నాయి ఇవి రౌండ్ షేప్లో. సో తర్వాతకి ఫస్ట్ వచ్చేసి మనం ఫస్ట్ స్టెప్ వేసుకునేటప్పుడు మనం ఫింగర్కి థ్రెడ్ అయితే కొంచెం మనం ఇలాగా మనకి ఎంత డిస్టెన్స్లో కావాలో అలాగా డిస్టెన్స్లో ఇలా పట్టుకొని ఇలాగ ఫింగర్కి థ్రెడ్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక టూ నాట్స్ అయితే వేసుకోవాలండి. సో నేను ఆల్రెడీ అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను స్టార్టింగ్లో ఇలా టూ నాట్స్ వేసుకోవాలని. వేసుకున్న తర్వాత ఇక్కడ ఫైవ్ చైన్స్ వేసుకోవాలి. సో ఇలాగా one two three four five ఇలాగా ఫైవ్ చైన్స్ వేసుకున్న తర్వాత సో మరి ఇది ఎక్కడ వరకు వస్తుందో డిస్టెన్స్ అయితే చూసుకోవాలి. ఈ డిస్టెన్స్ అనేది మనం ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు కానీ మరీ ఎక్కువగా తీసుకోవద్దు. ఎక్కువ తీసుకుంటే ఏంటంటే మనకు శారీ ఇలాగ ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది. సో అందుకే మనం ఎగ్జాక్ట్గా డిస్టెన్స్ అయితే మెజర్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు. ఇది తీసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో అక్కడికి మళ్ళీ క్రోషాని ఇలాగ ఇన్సర్ట్ చేస్తున్నాను శారీ లోపలికి. ఇన్సర్ట్ చేసి ఇలాగ థ్రెడ్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకున్న తర్వాతకి ఇలాగ కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్ కొంచెం ఎక్కువగా తీసుకొని మనం ఇలా ఫింగర్లో గట్టిగా పట్టుకున్న తర్వాతకి మనం ఇక్కడ ఈ పూసని ఇలాగ మనం క్రోషాలోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని దీంట్లోకి ఇలాగా ఎక్కించేసుకోవాలి. ఇలాగా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ ఈ పూసకి మనం ఒక సింగిల్ not వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఈ పూస ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ ఇక్కడ నాట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి again five chains, one two Three four five five chains వేసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ ఇది ఎక్కడి వరకు డిస్టెన్స్ వస్తుందో చూసుకొని మళ్ళీ క్రోషాని శారీ లోపలికి ఇన్సర్ట్ చేసి ఇలాగ తీసేసి మళ్ళీ ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ ఇక్కడ మనం పూసని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మన శారీలో కలిసే కలర్ బీడ్ తీసుకుంటే లుక్ అనేది శారీకి బాగుంటుంది. సో దీంట్లో ఎక్కువ గోల్డ్ కలర్ ఉంది కాబట్టి నేను గోల్డ్ కలర్ బీడ్స్ యూస్ చేస్తున్నాను. సో ఇలాగ నాట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ పూస ఎక్కడి వరకు వస్తుందో చూసి మళ్ళీ క్రోషాని శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి ఇలాగ థ్రెడ్ తీసుకొని మళ్ళీ అగైన్ ఇక్కడ సింగిల్ not. So again మళ్ళీ ఫైవ్ చైన్స్. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నాట్ వేసుకున్న తర్వాతకి five chains bead, five chains bead, మళ్ళీ ఫైవ్ చైన్స్ బీడ్. ఇదే ప్రొసీజర్ హోల్ శారీ మొత్తం ప్రొసీడ్ అవ్వాలి. ఇది సింగిల్ స్టెప్ అనమాట. సో ఇప్పుడు ఎండింగ్లో వేసేటప్పుడు మనం ఇక్కడ ఇలాగ ఫైవ్ చైన్స్ వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని తీసుకొని థ్రెడ్ని ఇలాగ తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నాట్ వేసుకుంటాం కదా, ఇలా నాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక త్రీ చైన్స్ కానీ ఫోర్ చైన్స్ కానీ వేసుకోవాలి. So one two three three chains వేసుకున్న తర్వాతకి ఈ థ్రెడ్ని కొంచెం పెద్దగా తీసుకొని ఇక్కడ సెంటర్లో మనం కట్ చేసేసుకొని మన ఫింగర్కు ఉన్న థ్రెడ్ని తీసేసి ఈ థ్రెడ్ని ఇలా గట్టిగా లాగితే నాట్ అయితే పడిపోతుంది అనమాట. సో ఇలాగా సో ఫస్ట్ లైన్ మొత్తం అయితే ఇలాగా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. So five chains bead, five chains bead ఇలాగా. ఇప్పుడైతే దీనికి కుచ్చులు ఎలా వేసుకోవాలో చూద్దాము.
సో ఇప్పుడైతే దీనికి కుచ్చులు వేసుకుందాం. దానికోసం నేను ఇలాగ సిల్క్ థ్రెడ్ని అయితే నైంటీ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. అంటే ఫార్టీ ఫైవ్ని డబల్ చేస్తే నైంటీ. సో ఇలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ ఫైవ్ చైన్స్ వేసుకున్నాను కదా. సో ఇక్కడైతే తీసుకుంటున్నాను ఇలాగా నీడిల్ని తీసుకొని బ్యాక్ సైడ్కి మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ చూసుకొని బ్యాక్ సైడ్ ఉండేలాగా చూసుకోవాలి. సో నేనైతే వన్ ఇంచ్ చూసుకుంటున్నాను కాబట్టి వన్ ఇంచ్ మెజర్ చేసుకుంటున్నాను. సో మీకు కావాలంటే ఇలా ఏదైనా ఒక కుచ్చు పైకి కిందికి రాకుండా ఉండాలంటే వన్ ఇంచ్ ఉండేలాగా టూత్ పిక్స్ కానీ లేకపోతే ఖాళీ రీఫిల్స్ అలాంటివి ఏమైనా కట్ చేసుకొని మీరు మెజరింగ్కి పెట్టుకోవచ్చు. సో ఇలా బ్యాక్ సైడ్కి వన్ వన్ ఇంచ్ ఉంచుకున్న తర్వాతకి ఇలాగా గోల్డ్ కలర్ జరీ థ్రెడ్తో ఇలా నాట్స్ అయితే వేసుకోవాలి. ఇలా టూ త్రీ నాట్స్ వేసుకుంటే కుచ్చు అనేది జారిపోకుండా గట్టిగా ఉంటుంది.
ఇప్పుడు నార్మల్ నీడిల్ని అయితే ఇలాగా ఈ థ్రెడ్కి నాట్ వేసుకున్న పైన ఇలాగ ఇన్సర్ట్ చేసుకొని ఈ ఎండింగ్స్ కొంచెం ఇలాగ కట్ చేసుకుంటే మనకి ఇక్కడ ఇన్సర్ట్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో తర్వాత ఈ ఎండింగ్స్ని ఇలా నీడిల్లోకి ఇన్సర్ట్ చేసి ఈ నీడిల్ని కిందికి దింపేసుకుంటే ఆ ఉన్న థ్రెడ్స్ కిందికి వచ్చేస్తాయి. సో దాని తర్వాత మళ్ళీ ఒకసారి మెజర్ అయితే చేసుకొని మీరు ఫస్ట్ దాన్ని ఎక్కడైతే మెజర్ చేసుకుంటారో మిగిలిన కుచ్చులన్నీ అక్కడ నుంచే మెజర్ చేసుకోవాలి. అంటే ఈ పైనుంచి ఈ థ్రెడ్ దగ్గర నుంచి అలాగా. సో ఇలాగా మెజర్ చేసుకొని అక్కడికి మనం కట్ చేసేసుకోవాలి అన్నమాట. సో ఇలాగా అన్ని కుచ్చులు ఇలాగే వేసుకు వేసుకోవాలి.
సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో కంప్లీట్ లుక్ అయితే ఇలాగా ఉంది. సో నేను పింక్ కలర్ కాబట్టి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది శారీ మొత్తం. సో అందుకే ఇలాగా పింక్ వచ్చేసి టూ టాజిల్స్ అండ్ గ్రీన్ వచ్చేసి టూ టాజిల్స్, ఇలాగ టూ టూ టాజిల్స్ వేసాను అనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇది. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ టాజిల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
పక్కా చేసుకోవచ్చు కదా.